పెద్దలు దత్తాత్రేయ గారు, పెద్దలు లక్ష్మయ్య గారు, విజయసారథి గారు, మా వంశ తిలక్ గారు, మా మల్లికార్జున గారు, శ్యామల గారు, ముందున్న పెద్దలందరికీ నమస్కారం. యాక్చువల్గా నిన్ననే రాత్రి వచ్చినాం కాబట్టి చాలా ప్రోగ్రామ్స్ ఉండే. నేను 4 గంటలంటే 4 గంటలకే వచ్చిన ఆ ప్రోగ్రాం కాగానే. దత్తాత్రేయ గారు క్షమిస్తారని చెప్పి భావిస్తున్నాను, ఎందుకంటే నేను మాట్లాడిపోతూ ఇంకొక ప్రోగ్రాం ఉంది నా కోసం అక్కడ చూస్తున్నారు కాబట్టి. విజయసారథి గారికి, పొన్నాల లక్ష్మయ్య గారికి, మా అన్న దత్తన్నకి వారితో బాగా ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి, అన్ని రకాలు చూసిన వాళ్ళు. నాకు నేను మొట్టమొదటిగా ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఎగ్జిబిషన్ సొసైటీ చైర్మన్ అయిన 2014లో అయినప్పుడు నాకు వీరి గురించి బాగా తెలిసింది. చరిత్ర లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు కూడా ఉండదు. మనం వర్ధంతి సభలు కావచ్చు, జయంతి ఉత్సవాలు కావచ్చు, మహనీయులని మననం చేసుకునే పద్ధతి కేవలం మొక్కుబడిగా ఎవరు చేసుకోరు. వాళ్ళ ఆదర్శాలని, వాళ్ళ మార్గదర్శకాన్ని, ఈ సమాజానికి అందిన స్ఫూర్తిని రాబోయే తరాలకు అందించేటువంటి కర్తవ్యంలో భాగంగానే ఇలాంటి సమావేశాలు పెట్టుకుంటాం. వాస్తవంగా నేను చెప్పిన వారికి కొంచెం మంచిగా పెడదాం అంటే లేదన్నా ఈరోజే పెట్టాలంటే పెట్టిండు. తప్పకుండా వంశ తిలక్ గారు వీరి మరొకసారి వీరి చరిత్రని ఈ తరాలకు అందించే కర్తవ్యం మన మీద ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఒక మంచి సభ మళ్ళీ పెట్టుకుందామని చెప్పి మీకు మాటిస్తున్నాం. పొన్నాల లక్ష్మయ్య గారు వారికి బాగా పరిచయం కాబట్టి వారు ఒక మాట చెప్పిండ్రు, కులం కానీ ధనం కానీ మతం కానీ ఇవన్నీ ఎదుగుదలకు అడ్డంకి కాదు అని. Not possible అనేది మనిషి డిక్షనరీలో ఉండద్దు అనేటువంటి వ్యక్తులు కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొద్ది మందిలో టివి నారాయణ గారు ఒకరని నేను భావిస్తున్నా. అంటే వారి చదువు, వారు నిర్వహించినటువంటి పదవులు, వారి కమిట్మెంట్ చూస్తుంటే అంటే ఇవాళ ఎంత గొప్ప ఆదర్శవంతమైనటువంటి సమాజం నచ్చే మెచ్చే మహనీయులుగా ఇవాళ వారి చరిత్ర మిగిలిపోతుంది.
మా వంశాతిలక్ గారు కూడా గొప్ప మేధావి. కానీ ఇప్పుడున్న ఈ రాజకీయ పరిస్థితులలో, వీటికి విలువ లేకుండా పోతున్నదని అనుకుంటున్నాం మనం. కానీ old is gold, old is gold. తప్పక మళ్ళీ సమాజానికి భూమి గుండ్రంగా ఉందన్నట్టుగా ఎన్నడో ఒకనాడు ఇవన్నీ ఈ దుర్మార్గాలు మనం అసహించుకుంటున్న అనేక సంఘటనలు ఎప్పుడో ఒకనాడు విరిగిపోక తప్పవు. మళ్ళీ మనిషి తన పాత చరిత్రని, తన గొప్పతనాన్ని వెతుక్కోక తప్పని పరిస్థితి అని చెప్పి నమ్మేదాంట్లో నేను ఒకరిని. ఇవాళ బాధ అనిపించే అంశం ఏంటంటే, మా విజయసారథి గారు ఉన్నారు. పాపం ప్రాపంచిక దృక్పథాన్ని ఇవాల్టి సమాజానికి అందించాలనే తపనలో అనేక వారు పత్రికలు నడుపుతూ ఉంటారు, పుస్తకాలు రచన చేస్తూ ఉంటారు. ఇప్పటి పిల్లలకి ఈ పుస్తకాలు ఇవన్నీ అక్కర్లేదు. ఇప్పటి పిల్లలకి సెల్ ఫోన్ చేతులు ఉండాలి. ఆ సెల్ ఫోన్ చేతులుంటే అమ్మతోటి కూడా రియాక్ట్ మాట్లాడాయన, నాన్నతో మాట్లాడాయన, ఇలాంటి పెద్దలు వస్తే కూడా మాట్లాడుకోడు. చక్కగా తలుపు పెట్టుకొని తన గేమ్ తను ఆడుకుంటాడు. ఆ తదుపరి కంప్యూటర్. ఇది తప్ప మనుషులు, మానవ సంబంధాలు, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ సౌకర్యాలను కూడా ఒక తరం, అనేక తరాలు త్యాగాల ఫలితాల వల్ల వచ్చిందనేటువంటి భావన కూడా మనకి లేకుండా పోయింది. ఇవాళ వాడు రెడీమేడ్ అనుకుంటుండు వాడు. కాబట్టి ఇవాళ ఏ మనీ ఓరియంటెడ్ సమాజం అని చెప్పి మనం భావిస్తున్నామో, ప్రపంచమంతా కూడా ఇలా ఎకనామికల్ ఓరియంటేషన్ గురించి మాట్లాడుతున్నారో, జీడిపిల గురించి మాట్లాడుతున్నారో, జిఎస్డిపిల గురించి మాట్లాడుతున్నారో, కానీ సమాజానికి ఆర్థికం మాత్రమే కాదన్నటువంటి సందేశం ఒకనాడు ప్రపంచ మానవాళికి తెలుస్తుందనేటువంటి నమ్మకం దాంట్లో నేను ఒకరిని. ఇవాళ సమాజంలో లక్ష్మయ్య గారు ఉన్నారు, మా దత్తాన్ని ఉన్నారు. ఈ తరం పోతే రాజకీయాల్లో, అసహించుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఇది కొంచెం మిగిలింది ఇప్పుడు. అసలు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య సంబంధాలు, మాట్లాడుకునే పద్ధతి, కలిసిమెలిసి పనిచేసే పద్ధతి ఇవన్నీ పోతున్నాయి. అసలు ఒక పార్టీ అయినా ఇంకొక పార్టీ అయినా వస్తున్నా అని పరిస్థితి వచ్చింది. ఒక నాయకుడు ఉంటే ఒక నాయకుడు ఉండని పరిస్థితి వచ్చింది. అంటే ప్రపంచంలోనే ఆదర్శవంతమైన ప్రజాస్వామిక దేశం అని చెప్పుకునే మనం ఇవాళ ఆ డెమోక్రసీ ఎట్లయిపోతుందో మనం చూస్తున్న ఈ పరిస్థితులలో సదాలక్ష్మి గారు, టివి నారాయణ గారు మంత్రులుగా ఉండి అనేక పొజిషన్లలో ఉండి కూడా సామాన్య జీవితం గడిపేటువంటి ఒక ఆదర్శవంత దంపతులు వారిని నిజంగా ఎన్నిసార్లు మొక్కినా మనకు అది మనం తీర్చుకోలేం. ఇప్పటి పిల్లలకి, ఇప్పటి తరానికి కావాల్సింది అవి కావాలి. డబ్బు మాత్రమే కాదు, మానవ సంబంధాలకు చాలా గొప్పవని ఎన్నెన్ని రకాలు ఉండేది. ఇప్పుడు వారు అన్నారు, విజయసారథి గారు ఒక గుర్తు చేసినారు, నేను చాలా ఆరోగ్యవంతంగా ఉన్నా అని. కారణం ఏంటంటే తన కోడలు తన కొడుకు అంత గొప్పగా చూసుకుంటున్నాడు. కానీ ఇవాల్టి పిల్లలు వాడి పెళ్ళి అయితే అమ్మను వదిలిపెట్టేస్తాడు, నాన్న వదిలిపెట్టేస్తాడు. వెస్ట్రన్ కల్చర్ మోజులో పడ్డటువంటి కొద్దిమంది మీకేం కావాలి నాన్న, నేను మీకు అన్ని అందిస్తా అని చెప్పి తీసుకుపోయి ఓల్డేజ్ హోమ్లో వేసి పడేస్తాను. ఇవాళ ఏ తల్లి తండ్రి తన పిల్లలు గొప్పగా చదివితే ఎదిగితే చూసి మురవాలని చెప్పి కళ్ళు కన్నదో, ఆ తల్లి తండ్రి ఇవాళ వదిలిపెట్టి ఆయన అమెరికాలో ఉంటే ఇక్కడ వాళ్ళకి జ్వరం వచ్చినా అడిగే దిక్కు లేదు, వాళ్ళని కనీసం ఏమైతే అడిగే దిక్కు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ ఇది కాదు సమాజానికి కావాల్సింది. ఇవాళ టివి నారాయణ గారు మరి మా వంశత్తులకు ఎంత గొప్ప చెప్తుంటే, బస్తీలో ఉన్న ప్రజలు, ప్రజల సంస్కృతి, ప్రజల కల్చర్, ప్రజల భాష ఇవన్నీ ఉన్నా కూడా అతీతంగా గొప్పగా ఎదిగిన మహనీయులనే చెప్తుండ్రు. ఇవాళ ఆ మహనీయుల యొక్క గొప్పతనం ఆ బస్తీలకు పోవాల్సి అక్కర ఉంది, ఇప్పటి తరాలకు పోవాల్సి అక్కర ఉంది, దాని ఆచరణ కోసం కొంత ప్రయత్నం తప్పకుండా చేయాల్సి అక్కర ఉంది. ఇవాళ ఏమున్నది, కన్న తల్లి చంపుతుంది, బిడ్డనే చంపుతుంది, కన్న తండ్రిని కొడుకే చంపుతున్నాడు. అసలు కనకూడని మీరు కలియుగం అని మాట్లాడుకుంటున్నాం కానీ ఎటుపోతున్నది? ఇవాళ అన్నిటికంటే గొప్ప పవిత్రమైన జీవితం మానవ జీవితం అని చెప్పి అయితే మనం భావిస్తున్నామో, ఆ మానవ జీవితం ఇలా ఎంత ఛిద్రమైపోయిందో, ఎంత అసహ్యానికి గురవుతున్నదో, మనమే మనుషులమేనా అనే పరిస్థితి ఎందుకు వచ్చిందో, తప్పకుండా అలాంటి ఈ మానవాళికి ఇలాంటి దంపతుల, ఇలాంటి జీవితాల ఆదర్శాలు తప్పకుండా మళ్ళీ మననం వేసుకోవాల్సిన అక్కర తప్పకుండా అని భావిస్తున్నాం. జీడిపిలు జిఎస్డిపిలు కాదు కావాల్సింది, మళ్ళీ OLD is GOLD అయితే మాటలను మళ్ళీ పాత మానవ సంబంధాల యొక్క చరిత్రని మళ్ళీ తరాలకు అందించినప్పుడే సమాజం చల్లగుంటే తప్ప కార్లు, భవనాలు, అంతస్తులు ఇవన్నీ మానవాళికి శాంతిని ఇవ్వవు, మానవాళికి తృప్తిని కూడా ఇవ్వవు. చిన్నప్పుడు మనం పాడుకునే పాట రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, రిక్షావాలా జిందాబాద్, పరుపులు ఉన్న పట్టని నిద్ర గరుకు నీళ్ళలో గురకలు వినట్టు చూస్తున్నాం. కానీ ఇవాళ ఆ బంగ్లాలో ఉన్న వాళ్ళకు, ఆ రోల్స్ రాయ్ కార్లు తిరిగిన వాళ్ళకు కూడా వాళ్ళ కొడుకేం చేస్తుండో రాత్రిపూట తెలుస్తలేదు, వాళ్ళ కూతురు ఏం చేస్తుందో తెలుస్తలేదు. నేను ఇంకొక ఏదో ప్రోగ్రాం పిలిస్తే 50-60 మంది పిల్లలు వచ్చిండ్రు, 50-60 వేల మంది పిల్లలు వచ్చిండ్రు. 200 మంది పోలీసులు కంట్రోల్ కాలేకపోయింది. ఏంది అడిగిన నేను అంటే వాడికి శక్తి ఎంత ఉందంటే గుంజుతున్నాడు. నాకు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే వీళ్ళంతా డ్రగ్స్ తీసుకున్నారు సార్ కొంతమంది పిల్లలు, వాళ్ళు కంట్రోల్ చేయలేమని చెప్తున్నారు. వ్యవస్థ ఎంత బాధ. 10 మంది పిల్లలు నాడు ఏ కుటుంబం చాలా గొప్పగా జీవించని చెప్పి మన వంశతిల గారు చెప్పిండ్రు, గరీబుతనంలో బస్తీలో ఉన్న వాళ్ళు కూడా గొప్ప ఇదని చెప్పిండ్రు. కానీ ఇవాళ ఇద్దరే పిల్లలున్నా ఆ ఇద్దరి పిల్లలకు పెళ్లి చేస్తారా లేదా తెలియని పరిస్థితి. ఆ ఇద్దరి పిల్లలు ఆ వంశాన్ని, ఆ కుటుంబం యొక్క గొప్పతనాన్ని కాపాడుతున్నటువంటి భావన కూడా లేకుండా పోతా ఉన్నది. అందుకే ఇవాళ సమాజానికి కావాల్సింది కేవలం ఆర్థికం మాత్రమే కాదు, ఎథిక్స్ అండ్ వాల్యూస్. అది కావాల్సి ఎక్కడున్నది, దాన్ని వెతుక్కుంటున్నాం. మళ్ళీ ఒకనాడు ప్రపంచానికి మార్గదర్శకంగా ఉన్నటువంటి విశ్వగురు స్థానంలో ఉన్నటువంటి ఈ దేశం తప్పక మళ్ళీ ప్రపంచానికి విశ్వగురు స్థానానికి తెచ్చే క్రమంలో మోడీ గారి లాంటి మహనీయులు చేస్తున్న కృషి తప్పకుండా రాబోయే కాలంలో ఫలిస్తా అని చెప్పి ఇవాళ విజయసారథి లాంటి వాళ్ళు, మా దత్తన్న లాంటి వాళ్ళు పెద్దలు ఇంకా ఆరాటపడితే ఆరాటం ఎన్నడో ఒకనాడు తప్పకుండా మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పిండ్రో తప్పకుండా వస్తుంది, వెతుక్కుంటూ వస్తుందని చెప్పి భావిస్తూ టివి నారాయణ గారు వారి సతీమణి నిజంగా వారి గా కుటుంబంలో గా జాతిలో పుట్టి ఇంత గొప్పగా ఎదిగినందుకు గర్వపడుతూ నమస్కరిస్తున్నాను.